ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతి వరదానమైన తాటి ముంజలు కల్తీ లేని స్వచ్ఛమైన ఆహారాలు. వీటిలో vitamin B7, vitamin K, soluble fibre, potassium, sodium, calcium, vitamin A, vitamin C, vitamin D, zinc, iron, antioxidants, anti ఇన్ఫ్లమేటరీతో పాటు న్యూట్రిషన్స్ పుష్కలంగా లభిస్తాయి. అందువలన వీటిని తినడం వలన శరీర ఉష్ణోగ్రతను నియంత్రణలో ఉంచుతుంది, అలసటను దరిచేరనివ్వదు, వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది, శారీరక శక్తిని పెంచుతుంది, జీర్ణ సమస్యలకు చెక్ పెడుతుంది, పేగుల కదలికలను ప్రేరేపిస్తుంది, అల్సర్ సమస్యలను దరిచేరనివ్వదు, వికారాన్ని అరికడుతుంది, గర్భిణీ మహిళలకు సహాయం చేస్తుంది, వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది, మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది, చర్మ సమస్యలను తలెత్తనివ్వదు, శరీరం నుంచి మలినాలను తొలగిస్తుంది, కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, బరువును నియంత్రణలో ఉంచుతుంది, మండుటెండల.